పిల్లకాయల కోసం ఒకటిన్నర కేజీ మటన్ బిర్యానీ అయితే చేస్తుండా. నూనె అయితే కాగిపోయింది. బిర్యానీ మసాలా వేసేద్దాం. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు వేసేద్దాం. గల్లుప్పు వేసుకుంటే ఎర్రగడ్డలు తొందరగా వాడిపోతాయి. కొత్తిమీర పుదీనా వేసేద్దాం. అల్లం పేస్ట్ వేసేద్దాం. ఆవుకిచ్చుకున్న దాంట్లో కారం వేసాము, అందుకని మసాలాలో కారం వేయలా. పెరుగు వేసేద్దాం. నీళ్ళైతే పోసేద్దాం. నీళ్ళైతే తెలిపోయినాయి, బియ్యం పోసేస్తుండా. నిమ్మకాయ పిండేద్దాం. జీడిపప్పు పేస్ట్ వేసేద్దాం. ఇరవై నిమిషాల్లో అయితే మటన్ బిర్యానీ రెడీ అయిపోద్ది. మనం చేసిన మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పిల్లకాయలు మంచి ఆకలి మీద ఉండారు, పెట్టేద్దాం.
అవ్వ సూపర్ ఉందవ్వ మటన్ బిర్యానీ.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మజాకా.